ఇక మర్యాద కోసమా వ్యూహాత్మకమా? సీఎంకు బుకే అందిస్తున్న BRS ఎమ్మెల్యేలు సునీత, మహిపాల్ రెడ్డి, కొత్త ప్రభాకర్ రెడ్డి, మాణిక్రావు సీఎం నివాసంలో కలవడంపైనే అనుమానం. కారు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఆదేశాలు బేఖాతర్. కేసీఆర్కు సొంత జిల్లా నుంచే జలక్. హరీష్ రావుకు మొదలైన తలనొప్పి హాట్ టాపిక్గా మెదక్ పాలిటిక్స్. రేవంత్ రెడ్డితో నలుగురు BRS ఎమ్మెల్యేల భేటీ. ఉమ్మడి మెదక్ జిల్లా చెందిన నలుగురు BRS ఎమ్మెల్యేలు మంగళవారం సీఎం రేవంత్ రెడ్డితో ఆయన నివాసంలో భేటీ కావడం రాష్ట్ర రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు నెలల్లో కూలిపోవడం ఖాయం, రెండు మూడేళ్ల తర్వాత మా ప్రభుత్వమే అంటూ BRS నాయకులు ఏ విధంగా అయితే మాట్లాడడం జరిగిందో దానికి సంబంధించిన విషయంలో మరి ఏం జరుగుతుంది? మెదక్ ముఖ్యంగా ఆ కేసీఆర్, హరీష్ రావు నడిపించేటువంటి నియోజకవర్గాలు ఏవైతున్నాయో దానికి సంబంధించినటువంటి జిల్లా ఏదైతుందో అక్కడ నుండి వాళ్ళు పోయి మళ్ళీ కలవడం జరిగింది. ఈరోజు కేసీఆర్ను కేసీఆర్ను బొందబెట్టేటువంటి ప్రయత్నం మరి ఆ ఎమ్మెల్యేలు చేస్తున్నారా, లేదనంటే కేటీఆర్ మాట్లాడినట్టుగా, లేదంటే కడియం శ్రీహరి మాట్లాడినట్టుగా ఆరు నెలల్లో ప్రభుత్వమే కూలిపోతుందని వాళ్ళ నాయకులు చెబుతున్నా కూడా కూలిపోయేటువంటి అవకాశం లేదు అని చెప్పేసి వీళ్ళు నమ్మి కాంగ్రెస్లో పార్టీలో చేరడానికి ప్రయత్నం చేస్తున్నారా? మొత్తానికి అయితే వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తరచూ కామెంట్ చేస్తున్న తరుణంలో సీఎం BRS ఎమ్మెల్యేల భేటీ హాట్ టాపిక్గా మారింది. ఇది మర్యాదపూర్వక భేటీ అని మైక్ పైకి చెబుతున్నా పక్కా రాజకీయ భేటీ అనే చర్చలు మొదలయ్యాయి. లోక్సభ ఎన్నికలు జరగనున్న టైంలో ఈ మీటింగ్ మరింత ప్రాధాన్యత ఏర్పడింది. కేసీఆర్ సొంత జిల్లా ఎమ్మెల్యేలు BRS అధినేత కేసీఆర్ అనారోగ్యంతో కొంతకాలంగా ఇంటికే పరిమితమయ్యారు. ఇలాంటి టైంలో కేసీఆర్ సొంత జిల్లా అయిన ఉమ్మడి మెదక్కు చెందిన ఎమ్మెల్యేలు కొత్త ప్రభాకర్ రెడ్డి దుబ్బాక ఎమ్మెల్యే, సునీత లక్ష్మారెడ్డి నర్సాపూర్ ఎమ్మెల్యే, మహిపాల్ రెడ్డి పటాన్చెరువు, పటా మాణిక్రావు జహీరాబాద్ సీఎం రేవంత్ నివాసానికి వెళ్లి కలవడం పలు అనుమానాలకు తావిస్తున్నది. నియోజకవర్గ అభివృద్ధి పనుల కోసమని వారు చెప్తున్నప్పటికీ సచివాలయానికి బదులుగా నివాసానికి వెళ్లి కలవడం సరికొత్త ప్రశ్నలకు దారితీస్తున్నది. వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అటు Telangana Bhavan లో జరిగిన పార్లమెంట్ సన్నాహక సమావేశాల్లో ఇటు ట్విట్టర్ ద్వారా కూడా రేవంత్ను సవాల్ చేసే తీరులో ప్రశ్నిస్తుంటే ఈ నలుగురు ఆయన మాటలను బేఖాతరు చేస్తూ భిన్నమైన తీరులో స్వయంగా వెళ్లి కలవడమే రాజకీయ చర్చలకు కారణమవుతుంది. మరి లోక్సభ ఎలక్షన్స్ పై ఏమన్నా ఎఫెక్ట్ జరుగుతుందా, తెర వెనుక ఎవరున్నారు, ఏంది అనే విషయాన్ని అయితే మనం వార్తలు చూస్తున్నాం. మరి ఈ నలుగురు ఎమ్మెల్యేలు కూడా ఈరోజు రేవంత్ రెడ్డిని కలిసేటువంటి ప్రయత్నం చేయడం వెనకాల ఏముంది? ఎట్టి పరిస్థితుల్లో కేసీఆర్ అనారోగ్యానికి గురైనటువంటి కేసీఆర్ మళ్ళీ వచ్చి ఇంతకు ముందు ఉన్నటువంటి ఊపుతో ఇంతకుముందు లోక్సభ ఎన్నికలు కానీ తెలంగాణ మలిదశ పోరాటం మొదలుకొని మొన్నటి ఓడిపోయేంత వరకు ఆయనలో ఉన్నటువంటి కరిష్మా ఇప్పుడు మళ్ళా కనబడుతుందా? ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి ఈ కేసీఆర్ వల్ల మనం రానున్న రోజుల్లో మెదకు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి నియోజకవర్గాల అభివృద్ధి జరుగుతుందా? ఇప్పుడు పటాన్ చెరువు అభివృద్ధి జరగాలన్నా, దుబ్బాక అభివృద్ధి జరగాలన్నా, దుబ్బాకలో ఇంతకుముందే రఘునందన్ రావు ఎమ్మెల్యేగా ఉండి ఆ కేసీఆర్కు ఈయనకు పడక అక్కడ ఎన్ని అభివృద్ధి పనులు చేసినా కూడా అభివృద్ధి జరగలేదు. దుబ్బాక ప్రజలు ఇప్పటికీ చాలా నష్టపోయి ఉన్నారు. మరి ఏ ఏ నియోజకవర్గాలు అయితే కాంగ్ BRS party ఎమ్మెల్యేలు లేకుండా బీజేపీ వాళ్ళు ఉన్నారో ఆ నియోజకవర్గాల్లో అభివృద్ధి అనేది శూన్యంగా ఉంది.
ఈరోజు కరీంనగర్ ఎంపీ స్థానం చూసుకున్నా లేదు అని అంటే హుజురాబాద్ ఎమ్మెల్యే స్థానానికి సంబంధించిన విషయంలో ఈటల రాజేందర్ బీఆర్ఎస్లో ఉన్నప్పుడు, ఈ మినిస్టర్గా ఉన్నప్పుడు ఎంత అభివృద్ధి జరిగిందో అందులో కేవలం ఐదు శాతం మూడు శాతం పనులు కూడా ఆయన బీజేపీలో చేరిన తర్వాత జరగలేదు. మరి కేవలం అధికార పార్టీలో ఉంటేనే మనకు అభివృద్ధి ఉంటుంది అని చెప్పేసి ఈరోజు అక్కడ ఉన్నటువంటి నాయకులు చాలామంది నమ్మిర్రు. సర్పంచులు, ఉప సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కూడా మరి అధికార పార్టీకి, ముఖ్యంగా BRS party కాకుండా వేరే పార్టీ గెలిస్తే మళ్ళా మనం బీజేపీ ఈటల రాజేందర్ని గెలిపించుకుంటే తప్పకుండా నష్టపోతాం, ఐదేళ్ల పాటు అభివృద్ధి ఉండదు అని చెప్పేసి సర్పంచులతో పాటు అందరూ మాట్లాడుకున్న విషయాన్ని మనం అక్కడ చూసి ఇప్పుడు ఈటల రాజేందర్ ఓడిపోవడానికి ప్రధాన కారణం కూడా బీజేపీ మీద నమ్మకం లేదు. ఈటల రాజేందర్ గెలిచేది ఉంటే ఈటల రాజేందర్ మంచోడే అని చెప్పేసి కొంతమందికి మాట వరుసకు ఉన్నా కూడా ఈటల రాజేందర్ ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈటల రాజేందర్ గెలిచేది ఉంటే అభివృద్ధి ఉండదు, అభివృద్ధి శూన్యం. కాబట్టి BRS గెలుస్తుంది కాబట్టి BRS ఎమ్మెల్యేని గెలిపించుకుందాం అని చెప్పేసి కౌశిక్ రెడ్డికి పట్టం కట్టారు. మొత్తానికైతే కాంగ్రెస్ పార్టీ గెలిచింది కాబట్టి ఇప్పుడు కౌశిక్ రెడ్డి అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నా కూడా అభివృద్ధి జరగాలంటే ఆయన కాంగ్రెస్లోకి రావడమా, లేదు అంటే ఐదేళ్ల పాటు హుజురాబాద్ నియోజకవర్గం అభివృద్ధికి దో నోచుకోకుండా ఉండడం అనేది మాత్రమే జరుగుతుంది. ఇప్పుడు మరి ఈ ఎమ్మెల్యేలు మరి అంటే ముఖ్యంగా కేటీఆర్ మాటల్ని బేఖాతరు చేసి అయితే కలవడం జరిగింది. మరి కలిసిన క్రమంలో కేటీఆర్ ఏం చర్యలు తీసుకుంటాడు, ఎట్లా తీసుకుంటాడు, ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేది లేదు, ఇది సీరియస్గా తీసుకుంటున్నాం అని చెప్పేసి కేటీఆర్ చాలాసార్లు మాట్లాడిండు. మరి సీరియస్గా ఈ నలుగురు ఎమ్మెల్యేలు కలిపితే వాళ్ళని ఏమంటాడు ఏంది అనేది కూడా చూద్దాం.